ఒక్క అలక వల్ల ఎంత ఇబ్బంది పడ్డామో 5 సంవత్సరాలు మనందరం అనుభవించాం, ఒక నరకం అనుభవించాం. మనకు బయటికి రానిలా మహిళలు కష్టపడి పనిచేస్తుంటే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు, ట్రోల్ చేశారు, మహిళలను అవమానించే విధంగా మాట్లాడారు. అందుకే అన్ని గుర్తుపెట్టుకోవాలి మనం. మంచి రోజులు వచ్చేసినాయి, ఏదో మనం పని చేసుకుంటూ వెళ్తున్నాం అంటే రాబోయే రోజుల్లో చాలా ఇబ్బంది పడతాం. ఇది జాగ్రత్తగా ఉండాలి. ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక మనిషిని పరామర్శించడానికి వెళ్తే ముగ్గురు చంపాడు, కారు కింద పడేసి చంపేశాడు. రెండో వ్యక్తి అక్కడికి వెళ్ళేటప్పుడు ఊపిరి ఆడలేక చనిపోయాడు. మూడో వ్యక్తి అంబులెన్స్ లో ఇరుకుపోయాడు ట్రాఫిక్ జామ్తో. జన సమీకరణ మనం చేయలేక కాదు, ప్రజలు ఇబ్బంది పడకూడదు, మన వల్ల ప్రజలు నష్టపోకూడదు అని మనం ఆలోచించాం. అరే ఒక కార్యకర్త కారు కింద పడితే కనీసం దిగి చూసే మనసు లేదండి. ఆ కార్యకర్తను తీసుకుని రోడ్డు పక్కన పడేసి వెళ్ళిపోయారు. అదే కానీ దిగి చూసి హాస్పిటల్ పంపించుంటే ఆ వ్యక్తి ఈరోజు బతికే పరిస్థితి. ఆయన ఈరోజు ఎవరిని పరామర్శిస్తున్నాడు? బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్. మన తెల్లానికి వెళ్ళింది ఎవరంటే గంజాయి బ్యాచ్. మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 164 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చంపేశారు. ఆనాడే భయపడలేదు, ఈయన రపరపకు భయపడతావా? ఏం మాడతాడు? బాబు గారిని బయటికి రాకుండా గేట్కే తాళం వేశాడు, ఆయన తాడు కట్టాడు, ఈయన మాడతాడు. అంటే చూడండి, ప్రతిపక్షంలోకి వచ్చినా కూడా మనుషుల మార్పు లేదు. నియోజకవర్గానికి వచ్చేగల ప్రధానంగా నెల్లూరు సిటీతో మంగళగిరి పోటీ పడుతుంది. No second thought. కానీ కష్టపడాలి, ఒక బాధ్యతగా పనిచేయాలి. ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే, కార్యకర్తలందరికీ ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే, మనందరం ఈరోజు రాజకీయాల్లోకి వచ్చామంటే ఒక మార్పు చేసినాక వచ్చాం, ప్రజలకి సేవ చేసినాక వచ్చాం. మన జీవిత ప్రయాణంలో మనం ఎంతో మందికి సహాయం చేసిన, ఒక అధికారంలో ఉన్నప్పుడు ఒక సంవత్సరంలో అన్ని పనులు చేయగలుగుతాం. అది ఒక పార్టీ గొప్పతనం, ఒక వ్యవస్థ గొప్పతనం. My tdp app ఉంది. ఇప్పుడు మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం ఆ యాప్లో ఎంటర్ చేయాలి. దానికి కారణం కూడా ఒకటే, పనిచేసే వాళ్ళకి ఫోటోలు దిగే వాళ్ళ మధ్యన తేడా ఉండాలని మీరే పదే పదే నన్ను కోరారు, అందుకే తీసుకొచ్చాం. సో ఎవరైతే పని చేస్తారో వాళ్ళని గుర్తించేదానికి తీసుకొచ్చాం. టెక్నాలజీతో మనందరం అనుసంధానం అవ్వాలి, నేర్చుకోవాలి. మీరు టెక్నాలజీ అందరూ బాగా వాడతారు కదా, సో పార్టీ నుంచి మీకు ఏం తెలియజేయాలని నేరుగా my TDP app ద్వారా తెలియజేస్తాం. ఒక పట్టుదల, ఒక క్రమశిక్షణతో పనిచేయాలి. ఒక 2 రోజులు పట్టిన ప్రతి గడప దొక్కాలి. మనం చెప్పాల్సింది చాలా వివరంగా ప్రజలు తెలియజేసే బాధ్యత మన పైన ఉంది. వాళ్ళు ఒకవేళ ఏమైనా సమస్య తెలియజేస్తే అదే యాప్లో ఎంటర్ చేసే మార్గం కూడా ఇచ్చాం, ఫీడ్బ్యాక్ మెకానిజం. మీరు కూడా మాకు తెలియజేస్తే ఓకే ఇంట్లో ఇది ఒక ఐడియా వస్తుంది పార్టీ కూడా. అది మళ్ళీ బాబు గారి ముందలు పెట్టి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, పాలసీలు ఇంకా ఎట్లా మెరుగుపరచాలి దానిపైన మేము చర్చిస్తాం. చివరిగా 2-3 విషయాలు చెప్పదలుచుకున్నా. ఒకటి, కేసులు.
ఎవరిపైన అయితే కేసులుంటే దయచేసి పార్టీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ శ్రీకాంత్ అని ఉంటాడు, వివరాలు మొత్తం ఇవ్వండి. ఇప్పటికీ 2900 కేసులు దొంగ కేసులు పెట్టారని మాకు తెలిసింది. వివరాలన్నీ మా దగ్గర ఉన్నాయి. సుమారుగా 1300 కేసులు ఇప్పటికీ క్లియర్ చేశాం. మిగతా అన్ని కూడా పద్ధతి ప్రకారం చేస్తున్నాం. అన్ని కేసులు ఒకేసారి తీయలేము, ఎందుకంటే ఛార్జ్ షీట్ అయినా కొన్ని ఉంటాయి, కోర్టులో కొన్ని ఉంటాయి. ఆ ప్రక్రియ పూర్తవ్వాలి. జాతీయ అధ్యక్షుల వారు నాకు ఇచ్చిన ఆదేశాలు డిసెంబర్ నెలాఖరికల్లా అన్ని కేసులు ఎత్తేయాలని చెప్పారు. దాని తర్వాత మీరు వచ్చి మటు కేసు ఉందంటే నాకు పడితే దెబ్బలు. ఇదిగోండి అన్న, ఇది కేసు అంటే నేను తీపిచ్చిపోతే తప్పు నాది. రెండోది, గతంలో కొన్ని పనులు చేశాం, ప్రజల కోసం చేశాం. రోడ్ అని, డ్రైన్ అని అనేక కార్యక్రమాలు చేశాం. బిల్స్ పెండింగ్ ఉన్నాయి, 10% ఎంత ఉంది, ఒక 300 కోట్లు. అది కేంద్ర ప్రభుత్వంతో కూడా కోఆర్డినేట్ చేస్తాం. వర్కులు ప్రీ క్లోజ్ చేశారు ఉపాధి హామీ కింద, అది తెరిపించి డబ్బులు తిరిగి ఇప్పించే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది. పార్టీ హౌస్కి వెళ్ళండి, వివరాలు తెలియజేయండి, ఆ బిల్స్ అందించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సభాముఖం తెలుపుతున్నాం.